Domestic appliances, consumers, as well as uh,
so event నేను పర్ఫామ్ చేయడానికి ఇంకా ఒక పావు గంట టైం ఉంది.
పావు గంట ఉంది.
children,
okay
so ఆ పావు గంటలో ఒక అంశం మాట్లాడదాం.
uh, women,
okay
ఈరోజు పొద్దున ఎవరో వస్తే ఒక చిన్న టాపిక్ మాట్లాడాం. ఆ టాపిక్ ఏమిటంటే, అహం అంటే ఏంది, అహంభావం అంటే ఏంది, అహంకారం అంటే ఏంది.
women as well as uh, industries.
ఓకే
Basically, coming to women, we want to empower women
నీది ఎక్కడ mic చేతులు పట్టుకో, కాదు
ముందుగా ఇక్కడ పెట్టా
and uh, so
దగ్గర పట్టుకో.
కాదా?
that they can actually do the bill reduction services,
okay okay ఒక్క నిమిషం.
so అప్పుడు నేను అన్నది చాలా interesting question.
whatever the services we are following, everybody can do it remotely. That was the main idea of ours. And children from the very young age, they can actually start to conserve energy because
అహం బ్రహ్మాస్మి అంటే నేను దేవుణ్ణి లేదా నేను బ్రహ్మనని తెలుసుకోవడం కాదు,
ఓకే
you know the climate we are having, the time is ticking and we have very less time to conserve
ఉన్నదే అదని గుర్తించడం, ఉన్నదే అదని గుర్తించడము.
okay
energy, and the day should start from today.
అప్పుడు అహం బ్రహ్మాస్మి కాస్త అంతా బ్రహ్మాస్మి అవుతుంది,
That is the main aspect of this. So starting with
okay
ఉన్నదే అది కాబట్టి.
the impacts, we are actually having a lot, huge number of uh, our
okay
అంతా అన్నప్పుడు Brahmam, కొంత ఉన్నప్పుడు అహంభావం అహంకారం వస్తుంది.
leads who have actually brought this together. So let's start. Uh, it would be better if they say from themselves
అహంకారం వస్తుంది. okay
అహంకారం అంటే నువ్వు ఏదన్నా ప్రయత్నం చేసి కర్తాభావన వల్ల సాధించుకున్నది,
what they have actually did over here. So we just hear it from them.
ఓ
దానివల్ల ఏర్పడేది. అహంభావం అంటే సాధించుకున్నది ఉన్నా పోయినా నీ పట్ల నీకున్న ఒక భావన. ఉదాహరణకి నీ ఆస్తి ఎంత పోయినా రాజులాగా బతకొచ్చు.
ఓకే, అది అహంభావన.
చి అహంభావం అది. చినిగిపోయిన కడ్డారు ఉందా నేను కింగ్ని అట్లా పెదరాయుడు అంటే ఏం లేదాడ, బట్ స్టిల్ నేను ఇది అని ఒక భా ఒక భావన.
భావన
అహంకారం అంటేనేమో పోల్చుకోవడం వల్ల క్రియేట్ అయ్యేది.
కొలుచుకోవడం వలన వచ్చిన గర్వమా అహంకారం అంటే? జనరల్గా మనం అలా అలా వాడతాం మనం మామూలుగా.
రకరకాల రకరకాల కలిసి ఉన్నాయి అందులో, ఇట్లా అని చెప్పడానికి లేదు. మరి అహం బ్రహ్మాస్మి అంటే ఉన్నదంతా నాలో భాగం అని గుర్తించిన క్షణం అని దానికి ఒక చిన్న వివరణ చెప్పిన తర్వాత
ఓకే
Guys, so starting with our uh, first initiative, I would like
అదేంటంటే, ఇప్పుడు ఉదాహరణకు నీకు ఆకలి అవుతుంది
okay,
to call Doctor Srinivas onto the stage so that he could explain his uh, initiatives better and hand it over.
అనకుండా నీవే ఆకలి అనుకొని ఒక కాసేపు మాట్లాడి చూడు, నాకు ఆకలి అవుతుంది అనకు,
నేనే ఆకలి అనుకోవాలి.
నువ్వే ఆకలి అనుకుని మాట్లాడి చూడు, అప్పుడు నువ్వు మాట్లాడేదంతా వేదసారం ఉంటుంది. ఆకలి నువ్వు గనక ఇట్లా మాట్లాడుతున్నావు, నేను అందరిలో ఉన్నాను, పిట్టలో కుక్కలో చెట్టులో చేమలో అమీబాలో కూడా నేనున్నాను.
ఓ అవును, నేనున్నాను.
చూడు, నువ్వు ఆకలి అనుకోగానే నువ్వు నెక్స్ట్ అన్నదానం చేస్తే నేను ఎవరికి అన్నదానం చేయట్లేదు, నా ఆకలి అది, నేనే అది, దానికి నాకు నేనే భోజనం పెడుతున్నాను అనమాట. నా వీపు నేనే, నా మొహం నేనే తుడుచుకున్నట్టు.
ఓ
అందుకే అసలు ఆ అహంకారం వచ్చే అవకాశం లేదు, ఐడెంటిటీ వచ్చే అవకాశం లేదు.
లేదు.
ఆకలి నీవు అనుకుంటే దానికి దేశం లేదు, కాలం లేదు, జెండర్ లేదు, పిచ్చివాడికి మంచివాడికి యోగికి అందరిలో నేనున్నాను, ఈ శరీరం పడిపోయినా నేనున్నాను అని నువ్వు ఒక వ్యాఖ్య చేస్తావు. సో యోగులందరూ సరైన దిక్కుండి మాట్లాడారు, అంతే, దిక్కు నుండి మాట్లాడారు.
సరేనా? ఓ రైట్.
నువ్వు మనిషి దిక్కుంటే లిమిటెడ్, ఆకలి దిక్కుంటే అన్లిమిటెడ్ అన్నట్టు నీ వ్యాఖ్య.
ఓకే, మీరు ఆక ఆకలిని ఒక ఉదాహరణగా చెప్పారు చెప్పారు నేను అంటున్నాను, ఈ నేను అనే స్ఫురణనే
అంటే ఎగ్జాంపుల్గా
అహం బ్రహ్మాస్మి అంటామా సో మామూలుగా without any
Yeah, good evening everyone.
అంటే నేను నేను అంటే అంతా అని.
identification with body mind కదా. ఓకే,
సో ఇదంతా ఒక చర్చ జరిగిన తర్వాత
And
జరిగిన తర్వాత
బయలుదేరే ముందు ఇంకొక ప్రశ్న, మరి శరణాగతికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే
myself Srinivas.
అది
Today నేను మాట్లాడ
శరణాగతి అనేది లేదు అంటే అట్టెట్లా అందరు శరణాగతి గురించి మాట్లాడుతున్నారంటే మాట్లాడతారు, ద్వైతం ఉన్నంత వరకే శరణాగతి,
యా టుడే మీరు ఎప్పుడన్నా ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వచ్చిందనే కంప్లైంట్ చాలా మంది దగ్గర వినే ఉంటారు.
ఎవరికైతే శరణాగతి అని ఒక చిన్న ఒక మాట చెప్తే నాకు అర్థమైంది, నేను వెళ్ళిపోయాడు ఆయన.
Everyone having same some high electricity bill.
అవునా?
అంటే అడవిలో నువ్వు ఒక్కడివే ఉంటే ఎవరికి నమస్తే పెడతావు అని.
Today I want to discuss about that problem. And
నమస్తే పెట్టాలంటే ఎవడో ఉండాలి, కాళ్ళు మొక్కాలంటే ఎవడో ఉండాలి, నిన్ను నువ్వు సమర్పించుకోవాలంటే ఒకటి ఉండాలి.
and
ఉన్న దాంట్లో నువ్వు భాగమైనప్పుడు శరణాగతి ఎట్లా ఉంటుంది? సముద్రము సముద్రంలో ఎట్లా కలుస్తుంది?
today we are celebrating Impact Day, and this is not only projects or
సముద్రము ఎక్కడి నుంచి పోయి ఎక్కడ కలుస్తుంది? ఉన్నది అదేనా.
అదే
product, it's a real impact.
ఎటు నుంచి అటు తిరిగినా, అటు నుంచి ఇటు తిరిగినా, లోపల సుడులు తిరిగినా అదంతా ఒక్కటిగానే ఉంది.
Everyone having the problem from single one B H K home to some big,
ఒక్కడగానే ఉంది.
so ఆధ్యాత్మికత సాంప్రదాయబద్ధంగా ఉన్నప్పుడే శరణాగతి ఉంది.
uh, big, big industry or any commercial building having high electricity bill problem and how to solve.
నిజమైన ఆధ్యాత్మికతలో శరణాగతి లేదు. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా Ramana Maharshi దేనికి శరణాగతి అవ్వలేదు,
శరణాగతి ఆయన అవ్వలేదు,
అవి అవకాశమే లేదు.
Today we will discuss.
ఉన్నదే
అవకాశం
Like we are the Bharat Smart Services and we are working on the from the past five years bill reduction services.
నువ్వు ఒక్కడ ఉన్నప్పుడు ఎవరికి శరణాగతి అవుతుంది? ఇప్పుడు నేను ఎప్పుడు శరణాగతి లిగలేదు
And this
ఎవలా
అంటే వేరే వాడు లేనప్పుడు శరణాగతి ఎక్కడిది?
వేరే వాళ్ళు లేనప్పుడు లేరు.
in the uh, now we are going to uh, I am going to talk about industries.
ఉన్న ఎవరైతే ఉన్నాను అని అనుకున్నారో ఆడికి ఇంకెవరూ లేరు అని తెలుసుకునేదాకా ఒక శరణాగతి ఉందేమో ఒకసారి
Industries having the bill, high electricity bill due to the power factor or
ఉంది, ఉంది. అదే చెప్తున్నా, సాంప్రదాయ ద్వైతం ఉన్నంత వరకు శరణాగతి ఉంది,
కదా.
contract demand or T O
okay
శరణాగతి ఉంది.
T, time of day tariff, like different times having the different tariffs they are having, and also category.
ఇందులో సద్గురు Subrahmanyam బుక్లో Pattayya గారు ఒక మాట అంటారు, నేను మీ ప్రజెన్స్లో ఉన్నప్పుడు నా మైండ్ ఆగిపోతుంది అని. అప్పుడు సద్గురు భలే చెప్పాడు, అసలు ఒకరి ప్రజెన్స్లో ఉండడం అన్నది అబద్ధమే,
These four are the main billing parameters.
బాగుంది.
And another one is the
ఉన్నది ప్రజెన్స్, ఒకరు లేరు ఇక్కడ.
inefficiency of inefficiency of the appliances, like any motors having the some real today
అంటే నేను ఇంట్లో ఉంటే బాగుంటాను, బయట ఉంటే బాగుండను, ఇదంతా నీవే విభజిస్తున్నావు. ఎక్కడున్నా బాగుండటమే ప్రకృతి,
ప్రకృతి బాగుంది
ఎక్కడున్నా బాగుండడం అంటే కార్యకారణాలకు అతీతంగా నువ్వు బాగున్న స్థితి ఉన్నది.
everyone having the this problem of high electricity bill due to the inefficiency of the motors.
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ఉంది.
ఉన్నది.
And real case study I am going to
నువ్వు కారణాలు చెప్తున్న కొద్దీ
yeah
discuss about one <clears throat> one industry having the paying one
ఇప్పుడు ఇక్కడ ఎంత అల్లరి ఉంది, కానీ మనకే disturbance లేదు, దాన్ని
లేదు,
lakh twenty thousand per
తీసుకోవడం లేదు నువ్వు.
తీసుకోవట్లా.
month, and that bill is he is having only
దానికి నువ్వు tune అయితే చాలు,
దానికి ట్యూనో
fifty to sixty
tune అయితే చాలు,
ట్యూన్ అయితే చాలు.
H P of the consumption, but still he is paying one lakh twenty thousand.
ఏ అల్లరి ఉండదు, పూర్తి నిశ్శబ్దం ఉంది ఇక్కడ,
How means his real consumption is only fifty thousand, but he is paying one lakh twenty thousand.
అది అనుభవించవచ్చు పూర్తిగా. so అందుకని ఇప్పుడు ఎవరైతే వింటారో కొంచెం ఆశ్చర్యపోయే మాటని, శరణాగతి లేదంటే లేదని కాదు,
How means this one is motor inefficiency and unable to maintain the power factor.
లేదని కాదు,
Due to the motor
నీవు
కానీ ఆ లేనిది కూడా ఉంది.
inefficiency are unable to maintain the power factor.
అంటే మీరు చెప్పింది ఉంది, అది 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 absolute reality.
And these are the industry consumption problems.
కానీ కొద్దిగా మీరు అన్నట్టుగా డ్యూయాలిటీ అనుకోండి, రిలేటివ్ రియాలిటీలోంచి మాట్లాడినట్టయితే సముద్రం ఉంది ఎప్పుడు.
And another one is domestic. Domestic having the appliances.
కానీ ఎవరైతే నేను నది అనుకుంటున్నారో, ఎవరైతే నేను కాలువ అనుకుంటున్నారో
అంటే డొమెస్టిక్ లో డిఫరెంట్ అప్లయన్సెస్ ఏసీ ఉన్నది, గీజర్
వాళ్ళకుంది వాళ్ళకుంది
వాళ్ళకు ఉంది అది.
ఉన్నది, వాషింగ్ మిషన్ ఉన్నది,
అది
అదే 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 ఇంకొకటి ఉంది అని గుర్తిస్తేనే శరణాగతి కానీ
రిఫ్రిజిరేటర్ ఉన్నది. అండ్
అంతే.
భక్తి కానీ ఏదైనా.
అవును అవును
the appliances ఇలాగా ఈ
అదే నిష్కామ కర్మ అంటావా, అది ఉంది,
అది ఉంది.
అప్లయన్సెస్ మనం ఏంటంటే ఏసీ
ఓకే ఓకే
సాక్షి ఉంది, శరణాగతి లేదు.
ఉన్నది అనుకో, జనరల్గా ఏ టెంపరేచర్లో పెట్టుకుంటాం?
శరణాగతి
చాలా మంది ట్వంటీ ఎయిటీన్ పెడతారు.
సాక్షి ఉంది, ఏది ఉంటే దాని పట్ల సాక్షి ఉంది,
అంతే.
కానీ మన టెంపరేచర్ అనేది
ఏది లేకపోతే దాని పట్ల సాక్షి ఉంది.
నేనే ఒక క్వశ్చన్ అడుగుతాను, సాక్షి గురించి వచ్చింది కాబట్టి.
ఏంటంటే ట్వంటీ ఎయిటీన్ పెట్టడం వల్ల కంటిన్యూస్ గా మోటార్ అనేది తిరుగుతూనే ఉంటుంది.
మీరు సాక్షి కూడా ద్వైతం అవసరం వస్తుంది కదా, నేను ఒక క్వశ్చన్, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
కానీ ఆ ట్వంటీ ఎయిటీన్ టెంపరేచర్ రీచ్ అయ్యే వరకు మోటార్ ఏసీ అనేది
లేదు.
లేదా సాక్షి అనేటప్పటికీ అంటే ఒకదాన్ని చూసేవాడు ఉండాలిగా, అది చెప్పండి నాకు.
కంటిన్యూస్ రన్నింగ్ లో ఉంటుంది. కానీ ట్వంటీ ఎయిటీన్ అనేది కంఫర్టబుల్ టెంపరేచర్ కాదు. దానివల్ల మనకి పవర్ కన్సంప్షన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఓన్లీ
సాక్షి దేని పట్ల అని ఒక టాక్ ఉంటుంది నాది.
దాన్ని ఎలా తగ్గించుకోవాలి?
ఉందా?
అంటే ఏది ఉంటే దాని పట్ల, అంతేగాని స్పెసిఫిక్గా ఏమి లేదు.
తగ్గించుకోవాలంటే మనకి జనరల్ గా human being twenty five degrees to twenty six degrees comfortable గా ఉంటారు.
You are not looking at anything
Twenty four to twenty six
oh right,
specifically, that is actually Sakshi.
summer అంటే వాళ్ళ based upon the age, weight,
స్పెసిఫిక్గా చూసినప్పుడు అబ్జర్వేషన్ వచ్చింది.
బాగుంది
సాక్షిలో సాక్షి అబ్జర్వేషన్ కాదు.
height దీన్ని బట్టి డిఫరెంట్ కంఫర్టబుల్ టెంపరేచర్స్ ఉంటాయి.
బాగుంది.
సాక్షి అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చొని సాక్షిగా ఉండటం అంటే దేన్ని చూడటం లేదు, అన్నింటినీ చూస్తున్నారని.
అవి twenty four to twenty six ఉంటాయి. కానీ మనం ఏంటంటే ట్వంటీ ఎయిటీన్ ఆ సిక్స్టీన్ ఇలా పెడతా ఉంటాం.
అవేర్గా ఉండడాన్ని సాక్షి అనొచ్చా?
బట్ మనం twenty degree అదే
I'm aware of everything just simply
Everything absolutely
twenty five degrees or twenty four degrees
కదా.
absolute absolute
పెట్టుకుంటే మన కన్జంప్షన్ అనేది ఏసీ కన్జంప్షన్ అనేది
ప్రొఫౌండ్ ట్రూత్ ఇది మీరు మాట్లాడింది ఇప్పుడు.
profound profound truth.
తగ్గుతూ తగ్గించుకోవచ్చు. ఎంత
So
okay,
తగ్గించుకోవచ్చు అంటే around thirty to forty percent అనేది కన్జంప్షన్ తగ్గుతుంది.
observation వస్తానే సాక్షి పడిపోతుంది. అబ్జర్వ్ చేయాలి అంటే మైండ్ ఒక ఒక దాని పట్ల ఏకీకృతం కావాల్సిందే.
ఎందుకంటే ఇప్పుడు
వావ్,
ఏకీకృతం కాకుండా అబ్జర్వేషన్ ఎక్కడిది, దేన్ని అబ్జర్వ్ చేస్తావు?
ఈ కంటిన్యూస్ గా రన్ అవి మోటార్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ రాగానే ఆఫ్ అవుతుంది.
కానీ సమస్త విశ్వం పట్ల సాక్షిగా ఉండొచ్చు ఇప్పుడు,
కానీ అదే మీరు ట్వంటీ డిగ్రీస్ లో పెట్టారనుకో
సాక్షి ఉండొచ్చు.
కానీ అబ్జర్వేషన్ ఉండలేము.
ఎప్పటికీ ఆఫ్ అవ్వదు, అది ఎప్పటికీ రీచ్ అవ్వదు టెంపరేచర్ అనేది.
అబ్జర్వేషన్లో మైండ్ మేల్కుంటుంది,
ఓకే,
అదొకటి. అండ్ ఏంటంటే అదే గీజర్ దగ్గర గీజర్కి వచ్చామనుకో, గీజర్ బిల్డింగ్ అనేది గీజర్ అనేది ఎలా
సాక్షిలో మైండ్ అనేది జస్ట్ నిశ్చలంగా ఉంటుంది అంతే.
మైండ్ నిశ్చలంగా ఉంటుంది.
ఉంటుంది అంటే మనం కంటిన్యూస్ గా ఆన్ చేసుకునే ఉంచుతాం.
అంటే దేన్ని ఎంచుకొని, దేన్ని ఎంపిక చేయని,
ఆన్ చే ఆన్ చేసుకుని
నేను
దేని పట్ల ఏ వైఖరి లేని.
ఎంత లేటెస్ట్ గీజర్ అయినా టర్న్ అదే టెంపరేచర్తో కట్ ఆఫ్ అవడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది.
చాలా బాగుంది. సాక్షి అనగానే మామూలుగా మనం ఎలా ఉంటామంటే ఒకదాన్ని చూసేవాడిని సాక్షి అంటారు మామూలుగా జనరల్ ప్యారలైన్స్లో.
కానీ మనం
అంటే సాక్షిగా ఒకడు ఉన్నాడు, సాక్షిని చేయబడుతున్నా అంటే చేస్తున్న వాళ్ళు ఇంకొకరు ఉన్నారు అన్న ఒక భావన వెళ్ళొద్దు కదా.
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. కానీ మనం అందులో ఉన్న వాటర్ అంతా యూస్ చేస్తామంటే యూస్ చేయం.
అలా కాకుండా సాక్షిలోనే అంతా భాగమై ఉందా?
Around five to six litres of water fill చేసుకుని మళ్ళీ అందులో మళ్ళీ కూల్డ్ వాటర్
ఎట్లా?
దీనికి
చాలా కొద్దిగా
మిక్స్ చేస్తాం to maintain the comfortable temperature of the water.
చెప్పడం చాలా కష్టం, కానీ నేను ప్రయత్నం చేసి కొన్ని ఉదాహరణలు క్రియేట్ చేసిన,
కానీ ఆ ఫిఫ్టీన్
చేశారా?
చాలాసార్లు చెప్తూనే ఉన్నా.
అదే జెన్యున్గా అడిగా క్వశ్చన్.
టెంపరే ఫిఫ్టీన్ మినిట్స్ ఆన్ అయ్యి ఉండేది మనం ఏంటంటే టైంని
ఇప్పుడు ఆకాశం ఉందనుకో,
అవును,
రెడ్యూస్ చేస్తే
ఆకాశం చూస్తూ ఉంటుంది,
అది
మళ్ళీ అదే
అట్లా చూడడం సాక్షి.
టెంపరేచర్ కూడా తగ్గుతుంది. అంటే మనం కూల్డ్ వాటర్ మిక్స్ చేయవలసిన అవసరం లేదు.
సాక్షి అంటే చూడటము కాదు, చూపు అని.
కానీ ఏంటంటే ఈ టెంపరే ఈ ప్రాబ్లం ఇది
చూపు అంతే. బాగుంది కదా.
చూడటము కాదు,
అయిపోయాక మళ్ళీ ఒకసారి
ఇక్కడ
చూడటము కాదు.
యూస్ చేసుకున్నాక నెక్స్ట్ డే మళ్ళీ యూస్ చేయాలంటే మళ్ళీ అది కూల్ అయిపోతే మళ్ళీ వాటర్ రీహీట్ అవ్వాలి, మళ్ళీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది రీహీట్ అవ్వడానికి.
ఎందుకనంటే ఇప్పుడు మన చాలామంది మీ వీడియోస్ వినేవాళ్ళలో సాక్ష్యం అంటే మీరు చెప్పినటువంటి ఆ ప్రొఫౌండ్ క్వాలిటీని కాకుండా జనరల్గా మా ప్యారలైన్స్లో ఏమైతే మాట్లాడతామో ఆడు సాక్షి, ఆ సమస్యకి సాక్షి ఆడు అంటారు.
అదే మనం ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ని ten minutes or twelve minutes అలా పెట్టుకున్నాం అనుకో, ఆ seventy five డిగ్రీస్ ఉండాల్సిన టెంపరేచర్ ఉన్న వాటర్ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ తగ్గుతుంది.
అట్లాగే దాన్ని object subject subject object situation గానే ఆలోచిస్తారు. కానీ మీరు దానికంటే ఒక ప్రొఫౌండ్గా చెబుతున్నారు. మీరు మీరు
అరౌండ్ అదే
అసలు
చెప్పేదాని యొక్క
thirty to forty percent
అసలు ఒక
నాకు అర్థమైంది
of the power మనం సేవ్ చేస్తాం.
దాన్ని అన్నది లేనే లేదు,
లేదు చూసారా?
అది గీజర్.
అస్సలు లేదు.
ఈ ఈ
ఓకే,
సో సాక్షి అన్నది చూడటము కాదు,
ఇలాగ ఈ ఈ ఎగ్జాంపుల్స్ తో మనం ఎంత పవర్
కాదు.
చూపు.
సేవ్ చేసుకోవచ్చు అనేది మనకి one of the example.
చూపు, ఆ చూపుకే కరుణ అని పేరు.
And
సూపర్.
అంటే అభావము,
ఈ గేజర్ మేము ఒక లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఒక గేజర్ ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ప్లగ్స్ మేము ఒక గేజర్స్ కి కనెక్ట్ చేసి ఓ సిక్స్ మంత్స్
నిర్విషయము సాక్షి అన్నమాట. నిర్విషయము సాక్షి.
ఓకే,
అనలైజ్ చేస్తే కంటిన్యూస్ గా ఫార్టీ ఫైవ్
కదిలినప్పుడు విషయం వస్తుంది.
కదిలినప్పుడు
నిష్కామ కర్మలో విషయం ఉంది,
గేజర్స్ కనెక్ట్ చేసాం. అండ్ దాని టర్న్ ఆఫ్ టైమర్
ఉంది. ఓకే,
కానీ దేంతో సంబంధం లేదు.
అనేది ఫార్టీ అదే five to twelve twelve minutes పెట్టాం అకార్డింగ్
కదలిక ఒక ఆలోచన పట్టుకుని పోతూ ఉంటుంది.
వావ్.
టు their comforts.
సాక్షిలో ఆలోచన రేగినా అది కూడా నీది కాదు, ఏది నీది కాదు.
దానివల్ల సేవ్ అయిన units three four six five units kilowatt hour
ఏం కాదు.
నువ్వు ఒక చూపుగా మిగిలావు.
units save అయ్యాయి three four six five units. And దానివల్ల
అది ఎట్లా చెప్పొచ్చు? నీ చేతిలో గొట్టం గొట్టం పెట్టుకో,
అవును.
ఎంత two point nine eight metric tons of C O two emissions మనం అవాయిడ్ చేసాం.
గొట్టంలోకి వెళ్ళి చూస్తున్నావు కదా, నువ్వు పక్కకు జరుగు, గొట్టం ఉంది కదా, ఆ గొట్టం అనుభవించే స్థితి సాక్షి అన్నమాట.
గొట్టం,
ఇది one of the
అనుభవించే స్థితి.
wow,
case study and we created one of the impact.
చూసేవాడు లేడు, but still something is being watched అన్నమాట.
For this impact we are
in between.
ఆ గొట్టం ఏదో చూస్తుంది, కానీ చూస్తున్న భావన లేదు.
going to discuss about this some of the impact by using our services. And this is only for one geyser.
Example, గోడ మీద ఒక రమణ మహర్షి బొమ్మ పెట్టామనుకో, రమణ మహర్షి కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఇటుపక్క చూస్తున్నాయి, కానీ ఏం చూడట్లేదు.
And also in uh, residential homes, other appliances like uh, T V, small appliances uh, like uh, Wi-Fi router or
Wow, చాలా సెన్సిటివ్ అండ్ సటిల్గా ఉంది మీరు చెప్పిన.
Very very subtle ఇది, వెరీ సటిల్.
any appliances in a stand by stand by mode లో ఉంచి
ఇది just మేము gross level apply చేసినట్టు కాదు ఇది.
<laughs> ఇది కాదు కాదు
మనం ఆన్ చేస్తాం, కానీ టీవీ ఆఫ్
నేను అర్థమైంది నాకు, ఇది
ఇది కాదు.
లోనే ఉంటుంది, రిమోట్ తో ఆఫ్ చేస్తాం.
తెలుస్తుంది.
అంటే
వెరీ గుడ్.
అవి కూడా పవర్ కన్జంప్షన్
చిన్న చిన్న పదాలే,
అవును,
అవుతుంది కానీ తక్కువే.
కానీ పదాల గారడి కాదు,
కాదు అది
కానీ అన్ని ఒక
సత్యం అది.
చాలా
అలాంటి ఇంట్లో ఒక ఒక ఐదు ఆరు అప్లయన్సెస్ ఉన్నాయనుకో, ఆ అన్నిటి యొక్క పవర్ చాలా ఎక్కువ
నువ్వు దాన్ని తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, అది నీ చాయిస్.
సూపర్.
ఉంటుంది. అదే నెలకు చూసుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంటే ఇది ఏదో త్రివిక్రమ్ శ్రీనివాస డైలాగులు చెప్తున్నవి కాదు ఇవి.
అది చాలా యూనిట్స్ కి డిఫరెన్స్ చేస్తుంది.
The very existential truth ఇది.
అది కూడా మనం ఏంటంటే స్టాండ్ బై లో ఉన్నట్లని ఆఫ్ చేసుకోవాలి.
సూపర్. ఓకే,
దానికి ఎలాగంటే మేము మా దగ్గర ఉన్న సొల్యూషన్స్
ఎగ్జిస్టెన్స్ అంటే చూపు అని.
అంతే
ఇప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నదనుకో, పవర్ ఫ్యాక్టర్ మానిటరింగ్ ఒక ఒక పవర్ ఫ్యాక్టర్ మానిటరింగ్ అండ్ కంట్రోలింగ్ ఒక
చెట్టు ఏం చేస్తుంది, కొండ ఏం చేస్తుంది? చూడటం లేదు, చూపుగా ఉంది. అట్లా అట్లా
అంతే
సర్వీస్ ఉంటుంది ఏపీఎఫ్సి అని చెప్పి.
ఉంది
కదా.
కానీ జనరల్ గా ఏపీఎఫ్సి అంటే దాన్ని ఏపీఎఫ్సి పెట్టుకున్నా కూడా అది ఆపరేటింగ్ కరెక్ట్గా అవుతుందా లేదా అనేది తెలియదు, బిల్ వచ్చాకే తెలుస్తుంది.
అని ఉంటుంది. జస్ట్ మనిషిని పక్కకు తీసేస్తే అని ఉంది,
మా దగ్గర మానిటరింగ్ డివైస్ వల్ల కరెక్ట్గా అవుతుందా లేదా అనేది ఒక సొల్యూషన్ ఇస్తాం.
నేను ఇంకొక క్వశ్చన్ ముందు అడుగుతా. ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగా సాక్ష్యం, సాక్షి లేదా అవేర్నెస్ రెండు ఆల్మోస్ట్ సిమిలరేనా?
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఎండి కంట్రోలింగ్.
సిమిలర్.
ఎండి అనేది క్రాస్ అయితే దాన్ని వెంటనే
సిమిలర్ పక్కన పెడదాం. ఇప్పుడు ఏదైతే మనం ఆబ్జెక్టివ్గా
కానీ
డిటెక్ట్ చేయాలి,
చూస్తున్నామో
ఆ అవేర్నెస్కి
కొంత అలర్ట్ ఇవ్వాలి, లేకపోతే కంట్రోల్ చేయాలి.
అదంతా కూడాను అవేర్నెస్లో భాగమా లేకపోతే ఎట్లా అది
కంట్రోల్ అంటే ఏంటి, ఒక కొన్ని అప్లయన్సెస్ ని
ప్రతిదీ అవేర్నెస్లో భాగమే.
కదా? అది బాగుంది.
క్రాస్ అయినప్పుడు ఆఫ్ చేయొచ్చు. అంటే ఇక్కడ ఒక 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 వంద ట్యూబ్ లైట్లు ఉన్నాయి, అందులో ఒక రెండు మూడు ఆఫ్ చేస్తే పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఆ ఎండిని తగ్గించవచ్చు.
అసలు అవేర్నెస్ లేకుండా ఈ క్షణం ఈ భూమి మీద ఏ మనిషి లేడు, కానీ అది పాక్షికంగా ఉందనేది పాయింట్.
పాక్షికంగా
అది మనకి ఈజీగా కంట్రోలింగ్ ద్వారా అవుతుంది.
ఉంది అవేర్నెస్. పాక్షికమైన అవేర్నెస్ ప్రాపంచికమైంది.
లేకపోతే అలర్ట్ ఇవ్వండి, వాళ్ళే కంట్రోలింగ్ లేకపోతే అలర్ట్ ఇస్తే వాళ్ళే తగ్గించుకుంటారు.
స్వపరాలు వచ్చినప్పుడు పాక్షికం ఉంది, స్వాపర పడిపోతే శుద్ధమైన అవేర్నెస్.
ఇంకొకటి ఏంటి, చాలా మంది ఈ ఈ ఎండి అనేది చాలా మంది ఎక్కువ తీసుకుంటారు.
మీరు
ఇది ఎలా ఉంటుందంటే, నా బండి నేను చూస్తున్నాను, పాక్షికమైన అవేర్నెస్.
ఒక ఒక మే నెలలో కన్జంప్షన్ ఎక్కువ ఉన్నదని చెప్పి దాన్ని తగ్గట్టుగా తీసేసుకుంటారు.
వావ్
నా తీసేసి ఊరికే చూస్తున్నా అవేర్నెస్ అన్నమాట.
దానికన్నా ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ తీసేసుకుంటారు, ఒకవేళ దాటొచ్చేమో అని చెప్పి.
ఎవరిదైనా సరే సరిగ్గానే చూస్తుంది, నాది నీదని ఏమి లేదు,
దానివల్ల ఇయర్ మొత్తం ఫిక్స్డ్ ఛార్జెస్ అనేది పేమెంట్ చేస్తూ ఉంటారు.
బాగుంది. మీరు ఒక మాట ఒకసారి రమణ మహర్షి ఫోటోలో చూపు విషయం మీద మీరు మాట్లాడారు.
ఫిక్స్డ్ ఛార్జెస్ దానివల్ల ఏంటంటే కొన్ని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ బిల్లు వేస్ట్ అవుతుంది.
చూపు మాత్రమే ఉంది, ఆయన పర్టికులర్గా
అది కూడా
చూసింది ఏం లేదు.
చూసినట్టు ఉండదు.
ఫీజిబుల్
అన్నారు మీరు కదా?
అంతే.
రికమెండేషన్స్ కూడా we will give.
అదే కరుణ, అదే కరుణ.
కదా. ఆ,
ఎంత ఎంత సిఎండి ఉండాలి,
అట్లా ఎవ్వరు చూసినా
ఆ,
ఎంత కాంట్రాక్ట్ డిమాండ్ ఉండాలి, దానివల్ల ఎంత ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది
ఎదుటి వ్యక్తి మనసు వెంటనే శూన్యమైపోతుంది, వెంటనే
ఆ, ఆ.
క్లియర్గా మేము.
శూన్యమైపోతుంది.
శూన్యమైపోద్ది. ఓకే ఓకే
ఇంకొకటి ఇది ఏ- ఏ టైంలో ఆపరేషన్ చేస్తే ఎంత సేవ్ అవుతుంది అనేది కూడా ఒక of the
ఓ
ఒక జంతువులో కూడా అదే లూక్ ఉంటుంది.
one of the insight ఇస్తాం.
జంతువులో కూడా.
ఇంకొకటి ఏంటంటే
ఆ.
కానీ జంతువుకి ఈ విషయాలు తెలియని కారణంగా వేరే వాడు అట్లా చూడగానే ఇంపాక్ట్ అవుతుంది, అది జ్ఞాని ఇంపాక్ట్ కాడు అంతే.
డొమెస్టిక్ డొమెస్టిక్ ఏమున్నాయంటే మా దగ్గర స్మార్ట్ ప్లగ్స్ అని ఉన్నాయి అండ్ బిజ్లీ ఆడిటర్స్ అని ఉన్నాయి. అదే ఈ స్మార్ట్ ప్లగ్ వల్ల మనం
ఓ
అంటే నువ్వు ఎన్ని పిచ్చి వేషాలు వేసినా
గీజర్ కనెక్ట్ చేస్తే ఇది సేవింగ్.
ఉమ్.
అతని చూపులో ఏం మారిందంటే అతను చూస్తున్న దాని పట్ల ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకోవడం లేదు.
ఒక గీజర్ గీజర్స్ కనెక్ట్ చేస్తే ఇది ఓన్లీ ఫార్టీ ఫైవ్ గీజర్స్.
ఉమ్.
ఇలాంటివి మనం వరల్డ్లో ఎంత
అందుకని చూపు నిష్కల్మషంగా ఉంటుంది.
ఉంది.
ఎన్ని గీజర్స్ ఉన్నాయి, ఇండియాలో ఎన్ని ఉన్నాయో, దానివల్ల ఎంత సేవ్ చేసుకోవచ్చు
ఇది చాలా ప్రొఫౌండ్ డిస్కషన్.
చాలా అవును, ఎగ్జాక్ట్లీ I got it.
అనేది కొద్దిగా. మీరు పవర్ పవర్ కన్సంప్షన్ కాదు, మన ఎన్విరాన్మెంట్ కూడా మన ఇంపాక్ట్ చూపించవచ్చు దీంట్లో.
సెన్స్ చేస్తున్నాను నేను మీరు చెప్తున్నప్పుడు. ఇది ఎప్పుడులాగా వినలా ఈసారి, ఎందుకంటే దీన్ని ఇంకొకసారి ఇంకొద్దిగా దాని డెప్త్ టచ్ చేసా.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది స్మార్ట్ plug అనేది
Very good, okay.
అంటే ఈరోజు ఎవరో వస్తే అనుకోకుండా చర్చ వచ్చింది.
గీజర్స్కే కాదు, ఇంకా మనం టీవీకి పెడితే ఆటో టర్న్ ఆఫ్ అవ్వాలి.
అట్లా నేను చెప్పాను శరణాగతి గురించి మళ్ళీ మాట్లాడదాం.
అదే రిమోట్ తో ఆపుతారు కానీ టీవీ స్విచ్ ఆఫర్
శరణాగతి లేదనడం లే,
అవును.
చాలా మంది, దాన్ని కూడా ఆటో టర్న్ ఆఫ్
అది కూడా ఒక మార్గమే.
ఉమ్.
చేస్తుంది మా స్మార్ట్ ప్లగ్.
కానీ అంతిమ స్థితిలో శరణాగతి లేదు.
చాలా మంది మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుంటారు,
లేదు.
ఎందుకంటే శరణాగతి ఎవరికైతావు,
ఛార్జింగ్ పెట్టుకుని అలా వదిలే వదిలేస్తారు. కానీ మొబైల్
ఆ? ఆ.
దేనికైతావు అన్నది క్వశ్చన్.
కంటిన్యూస్ ఛార్జింగ్ చేయడం వల్ల ఏమవుతుంది, బ్యాటరీ లైఫ్ టైం తగ్గిపోతుంది.
మీకు రమణ మహర్షిని ఒకరు క్వశ్చన్ అడిగారు, మేము ఇతరులతో మేము ఎట్లాగా ప్రవర్తించాలి అని.
అలా నైట్ అంతా వదిలేస్తే బ్యాటరీ లైఫ్ టైం తగ్గిపోతుంది. అదే మా స్మార్ట్ ప్లగ్ తో ఆటో టర్న్ ఆఫ్ అయిపోతుంది
అంటే ఆయన కొంచెంసేపు ఆగి
ఇక్కడ ఇతరులు ఎవరు లేరని చెప్పాడు.
ఎవరు లేరు అన్నాడు.
మొబైల్ కూడా.
ఎవరు లేరు యాక్చువల్గా.
అండ్ బిజిలీ ఆడిటర్ బిజిలీ ఆడిటర్ అనేది ఉన్నదంటే
ఎవరు లేరు, అయిపోయింది.
ఈరోజు పొద్దున్నే బాలాజీ ఒక వీడియో
ఎందుకంటే ఇప్పుడు రెసిడెన్షియల్
ఆ, ఆ.
చూపించాడు ఓషోది.
బిల్డింగ్స్ అవ్వచ్చు, ఎక్కడన్నా అవ్వచ్చు, లేకపోతే కమర్షియల్ అవ్వచ్చు,
నువ్వు నమ్ము నమ్మకపో,
ఉమ్.
లేకపోతే ఇండస్ట్రీస్ అవ్వచ్చు, ఈ బిజిలీ ఆడిటర్ అనేది కనెక్ట్ చేసే ఉంటే అప్లియన్స్ వైజ్ కన్జంప్షన్ అనేది ఇస్తుంది.
యాక్సెప్ట్ చేయి చేయకపో, నువ్వు ఎప్పుడు ఏకాంతంగా నువ్వు భూమి మీద. ఇక్కడ నీవు తప్ప ఎవరూ లేరు.
అంటే మనకి టోటల్ బిల్ అనేది తెలుసు కానీ ఏ Appliance ఎంత కన్జంప్షన్ అయింది అనేది తెలియదు, ఏ మోటార్ వల్ల ఎంత కన్జంప్షన్ అయింది
ఇది నీకు అర్థమయ్యే వరకు you suffer. అది ఎంతమంది చెప్పినా అర్థం కాదు.
ఆ, ఆ.
అనేది తెలియదు. అది మనం తెలుసుకోవచ్చు అప్లియన్స్ వైజ్ కన్జంప్షన్ అంటే
దాన్ని నేనే తేలిగ్గా ఎట్లా చెప్పాను,
ఉమ్.
ఏ మోటార్ వల్ల ఎంత ఎంత బిల్ వచ్చింది అనేది మనం ఇన్సైట్ ఇస్తాం.
నీకు మోషన్స్ అయినప్పుడు తెలుస్తుంది నువ్వు ఒంటరిగా ఉన్నావు అని ఏకాంతం. నాకెవడూ లేడని ఎప్పుడు తెలుస్తుంది అంటే మోషన్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది.
అది బిజిలీ ఆడిటర్ వల్ల మనకి
నెగిటివ్ సెన్స్.
ఏ అది ఎవడు లేడు,
one of the possible solution. And
ఉమ్.
నువ్వే మూలగాలి, నువ్వే ముక్కాలి, నువ్వే కడుక్కోవాలి, ఎవరు లేరు.
ప్రతిరోజు ఎన్ని యూనిట్స్ కన్జంప్షన్ అవుతుంది అంటే చాలా మంది గృహజ్యోతి ఉంటారు.
ఉమ్.
గృహజ్యోతి స్కీమ్ ఉన్న వాళ్ళు టూ హండ్రెడ్ యూనిట్స్ కన్నా
ఎంత గొప్ప వ్యక్తులు చుట్టుపక్కల ఉన్నా నీ బాధ ఎవరు తీసుకోరు.
అవును,
తక్కువ ఉంటే వాళ్ళకి వాళ్ళకి ఫ్రీ బిల్ వస్తుంది.
అందుకని ఆధ్యాత్మిక పరమైనది కూడా నీకు ఎవరు లేరని అనుకుంటేనే అవుతుంది.
ఆ ఫ్రీ బిల్ తెలుసుకోవచ్చు, ఎంత టూ హండ్రెడ్ యూనిట్స్ లోపు ఉన్నారా,
అంతే
నాకు ఉన్నారు ఎవరో హెల్ప్ చేసేవాళ్ళంటే కాదు,
మీరు ఏమన్నా క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అంటే విత్ ఇన్ అదే ఫిఫ్టీన్ డేలోనే ఫిఫ్టీన్ డేస్ అయినప్పుడే మీరు క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటే అప్పటి నుంచి తగ్గించుకుంటే సరిపోతుంది.
గబ్ గబ్లేసి. అందుకని నో మ్యాన్స్ ల్యాండ్లో నిలబడి ఒక్కసారి ఉండగలిగితే అది అక్కడే ఉంది.
ఒక పర్సన్ ఉన్నాడు అనుకో, తను ఇంట్లో ఉంటే
ఉంటా.
నాకెవరో సపోర్ట్ చేస్తారు అనగానే మైండ్ యాక్టివేట్ అవుతుంది,
ఒక రెండు యూనిట్లు అవుతుంది, ఒక four hours five hours A C on చేసాడు అనుకో.
ఎవరు?
మైండ్ యాక్టివేట్
ఆ.
అదే తను బయటకు వెళ్ళి
అవుతుంది, ఎదురు చూస్తూ ఉంటుంది.
ఆ.
కొద్దిగా ఫ్యామిలీతో బయటికి వెళ్ళి స్పెండ్ చేస్తే ఆ కన్జంప్షన్ తగ్గింది అనుకో, అలా కూడా చాలా మంది బయటికి వెళ్ళి స్పెండ్ చేసి అండ్ పార్క్కి వెళ్ళి వాకింగ్ చేసి, ఎందుకంటే ఇంట్లో కూర్చుంటే ఏసీ ఆన్ అవడం, టీవీ ఆన్ అవడం ఇలాంటివి, దానివల్ల సేవింగ్ కూడా అవుతుంది.
ఎవరు లేరంటే మైండ్ ఎదురు చూడదు, పనిలో పడుతుంది. ఎగ్జాంపుల్, బస్సు వస్తుంది అంటే ఎదురు చూస్తుంది, అసలు బస్సు లేదంటే నడుస్తు నడుస్తుంది అది. ఇమ్మీడియట్గా మైండ్ మెడిటేటివ్గా మారిపోతుంది, మైండ్ డిజాల్వ్ అయిపోయి పనిలో పడిపోతుంది.
అది సమ్ అంతే ఎగ్జాంపుల్.
నీకెవరు లేరనుకో అద్భుతాలు జరుగుతాయి లైఫ్లో.
ఓ
దాని అర్థం ఎవరు లేరని కాదు, అంత నీలో భాగమై ఉన్నారనేది లాటర్ డేట్లో తెలుసుకోవాల్సి.
ఓకే.
Tap on the pro.
Um.
అందుకని సర్వస్వ సర్వస్వ శరణాగతి అన్నది only సాంప్రదాయబద్ధమైన ఆధ్యాత్మికతకు మాత్రమే relevant.
That was very informative, I guess. Guys, here next we are going to
మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
D.
సర్వస్వ శరణాగతి అన్నది సాంప్రదాయబద్ధమైన
Srinivas, who will be explaining regarding the K V R H billing as a new
అవును
ఆధ్యాత్మికతకు మాత్రమే Relevant.
regulation.
Hmm.
Uh, hope you find all the information needed regarding the new regulation.
Original spirituality అన్నది శరణాగతి లేదు.
Let's have him on board.
లేదు.
Sir.
ఎవరెవరైతే ఆ స్థితికి వచ్చారో గురువు ఫోటో కూడా ఉండదు వెనక. రమణ మహర్షికి బ్యాక్ సైడ్ ఏ గురువు ఫోటో లేదు. అసలు దేనికి మొక్కేది అయిపోయింది. ఇంకా వే- గురువు లేడు, ఎవడు లేడు, బాత్ ఖతం.
లేదు కదా.
ఓకే,
Good evening, everyone.
Yeah.
వేరే వాడు ఎవడు లేడు, అయిపోయింది.
Myself Srinivas, Business Development
అయిపోయింది.
End of the story. అంటే brutal రియాలిటీలోకి enter కావడం అన్నమాట.
and taking care of commercial services. Uh, in Telangana, uh, government Discoms has uh, introduced some new
Okay. good.